హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. S S C G D and ఆర్మీకి ప్రిపరేషన్ చేసే చేసేటోళ్ళందరికీ, నా తమ్ముళ్ళకి, మీ అందరికి శుభవార్త. ఇప్పటి నుంచి మనం వీడియోస్ చేద్దాం ఈ చార్ట్ రూపంలో. ఐదు కిలోమీటర్లు వర్కౌట్ ఫర్ బిగినర్స్. ఏంది రైటింగ్ ఇట్లుంది ఆర్కే అన్నది అనుకోకుండా, నాకు రన్ నాకు అంత రైటింగ్ రాదు, మీ అందరికి తెలుసు. ఓపెన్ చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి ఖచ్చితంగా మీరు లైక్స్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఒక కామెంట్, మీకు నా నేను నచ్చకపోతే నచ్చలేదు అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా బిగినర్ స్టార్టింగ్ స్టేజ్లో పక్కా ఈ వర్కౌట్ ఫాలో అయితే మీరు hundred percent five kilometers qualify అవుతారు, ఎస్ఎస్సి జీడీ కొడతారు. కుదిరితే ఒకటి ఇక్కడ ఇక్కడ ఏం పెడుతున్నా అంటే, సో ఇక్కడ ఒక చిన్న స్కానర్ ఇస్తా. మన ఛానల్కి ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే స్కానర్ ఇస్తా. ఈ పక్కనే వీడియోకి పక్కన స్కానర్ ఇస్తా. ఆ స్కానర్కి మీరు వేరేలాగా తప్పుగా అనుకోకుండా డబ్బులు సంపాదించాలనుకుంటే మూడు వందల తొంభై మంది జాబులు కొట్టినప్పుడే వాళ్ళ దగ్గర నేను సంపాదించవచ్చు. స్కానర్ పేరు వచ్చేసి, నేమ్ వచ్చేసి బి సంధ్య అని వస్తుంది, మన ఫ్యామిలీ. సో ఆ స్కానర్ కొట్టండి, కింద వచ్చేసి గూగుల్ వచ్చేసి ఆర్కే రన్నర్ అని వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ఓకే, ఫస్ట్ వర్కౌట్ అది నచ్చితే చేయండి. ఈ ఈ వర్కౌట్ ఎంత వాల్యుబుల్ అనేది మీకు అనిపిస్తే దానికి రూపాయి చేయండి, అంతే. ఓకే, సో డే వన్ అంటే మండే రోజు వర్కౌట్ ఏం చేసుకోవాలనేది క్లారిటీగా ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, పదిహేను నిమిషాలు అయినా సరే లెంత్లో అయినా సరే క్లారిటీ చెప్పడానికి ట్రై చేస్తా. ఇంటికాడ ఉండేటోళ్ళు వర్కౌట్ చేయడానికి సింపుల్గా చెప్తా. ఓకే, డే వన్ అంటే మండే రోజు. మండే రోజు ఏం వర్కౌట్ చేసుకోవాలి? Thirty thirty minutes running. Okay, Monday రోజు వచ్చేసి థర్టీ మినిట్స్ రన్నింగ్ కంటిన్యూస్గా ఛాలెంజింగ్గా చేసుకొని ముప్పై నిమిషాలు రన్నింగ్ చేసుకోండి. డే వన్ వర్కౌట్ వచ్చేసి thirty minutes continuous morning time. Okay, morning time thirty minutes continuous morning time చేసుకోవాలి కంటిన్యూగా. అన్న మేము చేయలేమేమో అది ఇది అనుకుంటే ముసలు కూడా చేస్తున్నారు. మీరు అందరు గ్రౌండ్లో చూడొచ్చు. గ్రౌండ్ రేస్ ముప్పై నిమిషాలు రన్నింగ్ క్లారిటీగా చేసుకోండి. ఓకే, ఇక్కడ థర్టీ మినిట్స్ మండే రోజు థర్టీ మినిట్స్ కంటిన్యూస్ చేసుకోవాలి. ఓకే, తర్వాత దాని తర్వాత వచ్చేసి మనకు డే టూ అంటే మంగళవారం రోజు వర్కౌట్ వచ్చేసి ఫోర్ కే ఫోర్ కిలోమీటర్స్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ ఎంత చేస్తారు? ఒక్క కిలోమీటర్ వచ్చేసి ఎంత చేస్తారు? నాలుగు నిమిషాల యాభై సెకండ్లు. Okay, four minutes fifty seconds just. ఏంది ఇంత సింపుల్ వర్కౌట్ ఆర్కే చెప్తున్నా అనుకోకండి. ఈ సింపుల్నెస్లోనే మీరు ఎంత క్వాలిఫై అవుతారు అనేది నేను చూపిస్తా. ప్రొఫెషనల్ అథ్లెట్గా చెప్తున్నా, మనది డిఫరెంట్ ఆఫ్ వర్కౌట్ గుర్తుపెట్టుకోండి. ఈ వర్కౌట్ని ఫాలో అవ్వండి. మంగళవారం రోజు రోజు వచ్చేసి నాలుగు కిలోమీటర్ల రన్నింగ్ నాలుగు నిమిషాల యాభై సెకండ్లు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ బుధవారం డే త్రీ వచ్చేసి బుధవారం రోజు వచ్చేసి వెనస్డే వర్కౌట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇక్కడ అసలైన వర్కౌట్. ఓకే, వన్ కేఎం ఇంటూ ఎన్ని చేయాలి? ఆరు. ఆరు వన్ కేఎంలు చేయాలి. ఆరు వన్ కేఎంలు చేయాలి, గుర్తుపెట్టుకోండి. టైమింగ్ వచ్చేసి ఒక్కొక్క వన్ కిలోమీటర్ వచ్చేసి ఒక్కొక్క వన్ కిలోమీటర్ వచ్చేసి నాలుగు నిమిషాల పది సెకండ్లు. ఒక్క వన్ కిలోమీటర్ అయిపోయిన తర్వాత ఒక్క వన్ కిలోమీటర్ అయిపోయిన తర్వాత రెస్ట్ వచ్చేసి రెస్ట్ వచ్చేసి మూడు నిమిషాలు రెస్ట్ గుర్తుపెట్టుకోండి. Okay, three minutes. బుధవారం రోజు వచ్చేసి ఏం చేయాలి? వన్ కిలోమీటర్స్ రన్నింగ్ ఆరు చేయాలి. ఒక్క వన్ కిలోమీటర్ వచ్చేసి నాలుగు పది చేయాలి. ఒక్క వన్ కిలోమీటర్ అయిపోయిన తర్వాత రెస్ట్. ఫస్ట్ వన్ కిలోమీటర్ అయిపోతుంది కదా repetition, first one kilometre repetition అయిపోతుంది కదా. ఆ రెపిటేషన్ అయిపోయిన తర్వాత మూడు నిమిషాలు రెస్ట్ తీసుకొని రెండవ కిలోమీటర్ చేయాలి. రెండవది అయిపోయిన తర్వాత మూడవ కిలోమీటర్ చేయాలి. అన్ని ప్రతి ఒక్కటి నాలుగు నిమిషాల పది సెకండ్లు చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒక నిమిషం. మీకు ఇంకో టెక్నిక్ ఏంటంటే, సో మీకు ఇక్కడ ఇంకో టెక్నిక్ ఏంటంటే గురువారం రోజు గురువారం రోజు బాగా గుర్తుపెట్టుకోండి. గురువారం రోజు కూడా ఆల్మోస్ట్ స్పీడ్ వర్కౌట్ కిందకి వస్తుంది. గురువారం రోజు ఏం చేస్తారంటే hill running. Okay, hill running hill running వచ్చేసి మీరు ఏం చేస్తారు? Hundred into ten hundred into ten అంటే హిల్ రన్నింగ్. ఒక గుట్ట మీద రన్నింగ్ చేయండి. వంద మీటర్ల పరుగుని మీరు ఒక పది చేయండి. ఒక హండ్రెడ్ మీటర్స్ అయిపోయిన తర్వాత గుట్ట కిందికి, గుట్ట ఎక్కుతారు కదా, మళ్ళీ గుట్ట కిందికి వచ్చేసి మళ్ళీ ఇంకొక హండ్రెడ్ మీటర్స్ అట్లా హిల్ రన్నింగ్ వచ్చేసి పది హండ్రెడ్ చేయాలి. ఓకే, ఆఫ్టర్ ఇంకా ఈ వర్కౌట్ అయిపోయిన తర్వాత కామన్గానే వర్కౌట్ కంప్లీట్ అయిపోయినట్టు. గురువారం రోజు వచ్చేసి హిల్ రన్నింగ్. ఓకే, తర్వాత మనకు శుక్రవారం రోజు వచ్చేసి మనకు శుక్రవారం రోజు వచ్చేసి వర్కౌట్ ఏంటంటే శుక్రవారం రోజు వచ్చేసి వర్కౌట్ ఏంటంటే శుక్రవారం రోజు వర్కౌట్ ఏంటంటే స్లో ఫాస్ట్. ఓకే, శుక్రవారం రోజు వచ్చేసి స్లో ఫాస్ట్. అయితే ఇక్కడ స్లో ఫాస్ట్ వర్కౌట్ ఎట్లా చేసుకోవాలంటే two minutes speed, one minute jogging, two minutes speed, one minute jogging. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. Okay, two minutes speed. So ఇది ఎట్లా చేసుకోవాలి? ఇట్లా దాదాపు ఎన్ని చేసుకోవాలి? టూ మినిట్స్ ఎన్ని టూ మినిట్స్ స్పీడ్ చేయాలి? దాదాపుగా ఒక into six. రెండు నిమిషాల వర్కౌట్లు ఎన్ని చేయాలి? రెండు నిమిషాల స్పీడ్, పదహారు వందల మీటర్లు ఫినిషింగ్ కొడితే ఏ స్పీడ్ చేస్తావు ఆ స్పీడ్ వర్కౌట్లు ఆరు చేసుకోవాలి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్కౌట్ క్లోజ్. ఓకే, ఇది ఫైవ్ కిలోమీటర్స్ చాప్టర్ యొక్క ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ యొక్క schedule. ఇది దాదాపుగా ఒక టూ దాదాపుగా ఒక మీరు టూ వీక్స్ వరకు ఈ ప్రోగ్రామ్ని పద్నాలుగు పద్నాలుగు రోజుల వరకు ఈ ప్రోగ్రామ్ని మీరు పన్నెండు రోజుల వరకు మెయింటైన్ చేయొచ్చు. దాని తర్వాత వచ్చేసి శనివారం రోజు శనివారం రోజు శనివారం రోజు వచ్చేసి you will try శనివారం రోజు వచ్చేసి శనివారం రోజు you will try five kilometers running చేయడానికి ట్రై చేయి. శనివారం రోజు five or six kilometers five kilometers running ఎంత చేస్తావు శనివారం రోజు వచ్చేసి ఫైవ్ కేఎం రన్నింగ్ నీ ఇష్టం. ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ నా టార్గెట్ వచ్చేసి ఇరవై ఆరు నిమిషాలు, ట్వంటీ సిక్స్ మినిట్స్. మరి నీ టార్గెట్ ఎంత ఉందో అనేది ఆ రోజు ఐదు కిలోమీటర్ల రన్నింగ్ని నువ్వు పేస్ చేయడానికే ట్రై చేయి. Schedule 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 అన్నారు కాబట్టి సో schedule వేసేసిన. Day one thirty minutes workout, day two four K four K M four fifty pace and day three వచ్చేసి one kilometers or one kilometers four ten pace. తర్వాత నాలుగవ రోజు వచ్చేసి hill running, sorry ten into ఇక్కడ రావాల్సింది hundred meters, ten into ten sorry hundred into ten కాబట్టి హండ్రెడ్ మీటర్స్ టెన్ చేసుకోండి. తర్వాత స్లో ఫాస్ట్ రన్నింగ్ వచ్చేసి two minutes speed, two one minute one minute jogging, ఇట్లా ఒక రెండు నిమిషాలుగా ఆరు సెట్లు చేసుకోండి. తర్వాత వీడియో ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి స్కిప్ చేసుకొని మళ్ళీ చూడండి. మీరు ఆ శనివారం రోజు వచ్చేసి ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఇరవై ఆరు నిమిషాలు చేయండి. కుదిరితే ఆరు కిలోమీటర్లు చేసేసి ఆ టైమింగ్ ముప్పై రెండు నిమిషాలు వస్తుందా ఎంతనో చూసుకోండి. ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు నిమిషాలు ఇది చూసుకోండి. వర్కౌట్ మొత్తం అర్థం చేసుకోండి. సాయంత్రం పూట వచ్చేసి సాయంత్రం వర్కౌట్ లేదు, నా దృష్టిలో మీకు వర్కౌట్ ఇవ్వద్దు అనుకుంటున్నా బిగినర్స్ కాబట్టి. సాయంత్రం వర్కౌట్ మండే ఎగ్జాంపుల్గా మండే అనుకుందాం. సో సాయంత్రం ఒకవేళ మండే మేము సాయంత్రం పూట కూడా వర్కౌట్ చేస్తాం అని అనుకున్నారు అనుకో, జస్ట్ ఏం లేదు, ప్రతిరోజు okay fifteen minutes continuous, okay fifteen minutes running jogging చేయండి. తర్వాత హండ్రెడ్ మీటర్స్ ఒక నాలుగు స్టైలింగ్ చేసుకోండి ప్రతిరోజు, ప్రతిరోజు ఇదే పని. ఓకే, మీకు ఆదివారం రోజు చెప్పలేను. ఆదివారం వచ్చేసి డే సెవెన్ వచ్చేసి ఇది రెస్ట్ డే, ఇది రెస్ట్ డే. శనివారం రోజు సాయంత్రంలో వర్కౌట్ ఉండదు. ఈ ప్రతిరోజు సాయంత్రం పూట వచ్చేసి పదిహేను నిమిషాలు కంటిన్యూస్ చేసుకోండి, ఫుల్ బాడీ స్ట్రెచింగ్ చేసుకోండి. మార్నింగ్ టైం మంచి రికవర్ అవుతుంది. ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత స్ట్రెచింగ్ చేస్తే అంత మంచిగా మీ బాడీ క్లారిటీగా ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి సోమవారం ఒక వర్కౌట్ వచ్చేసి ముప్పై నిమిషాలు మంగళవారం వర్కౌట్ వచ్చేసి నాలుగు కిలోమీటర్ల రన్నింగ్, ఈచ్ కిఎం వచ్చేసి నాలుగు నిమిషాల యాభై సెకండ్లు. తర్వాత బుధవారం రోజు వచ్చేసి వన్ కిలోమీటర్ రన్నింగ్, ఆరు రెపిటేషన్లు, దాని తర్వాత ఫోర్ టెన్ పేస్ చేసుకోవాలి. తర్వాత మళ్ళా గురువారం రోజు వచ్చేసి హిల్ రన్నింగ్, తర్వాత పది వర్కౌట్ చేసుకోవాలి, పది హండ్రెడ్ చేసుకోవాలి, హిల్ మీద కొండ ఎక్కాలి, మళ్ళీ కొండ దిగాలి. మొత్తం ఇరవై వర్కౌట్లు అయితే ఆ రోజు ఇరవై రెపిటేషన్స్ కిందకి వస్తాయి. తర్వాత మనకు ఫిఫ్త్ డే వచ్చేసి స్లో ఫాస్ట్ రన్నింగ్ వచ్చేసి టూ మినిట్స్ వచ్చేసి టూ మినిట్స్ ఇంటూ సిక్స్ అంటే ఆరు రెపిటేషన్లు చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఆరు ఆరు రెపిటేషన్లు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, దాని తర్వాత వన్ మినిట్ వచ్చేసి jogging, first two minutes speed, తర్వాత వన్ మినిట్ జాగింగ్, మళ్ళీ తర్వాత టూ మినిట్స్ స్పీడ్, మళ్ళీ తర్వాత వన్ మినిట్ జాగింగ్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, మళ్ళీ తర్వాత మనకు శనివారం రోజు వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ ఇరవై ఆరు నిమిషాలు చేయండి. కుదిరితే ఇరవై ఆరు నిమిషాలు, లేకపోతే ఇంకెక్కువ చేస్తామంటే ఆరు ఆరు కిలోమీటర్లు చేసుకోండి. దాని తర్వాత ఈ చాప్టర్ మొత్తం క్లోజ్ అయిపోయి మీరు ఫిట్ అయిన తర్వాత నాకు అనిపించినప్పుడు ఇంకొక వీడియో, ఇంకొక టెన్ డేస్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ఇంకొక వీడియో మీ ముందరకు తీసుకొని వస్తా. ఖచ్చితంగా మన ఛానల్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్కానర్కి ఒక వన్ రూపీ కొట్టండి. మీ ఇష్టం, మీకు నచ్చితే కొట్టండి, లేకపోతే లేదు, అంతకు మించింది ఏం లేదు. నేను కొట్టాలి డబ్బులు మిమ్మల్ని అడగకుండా సింపుల్గా ఇదే వీడియోకి జాయినింగ్ బటన్ పెడితే ఖచ్చితంగా ఈ వీడియోకి నాకు పదివేల రూపాయలు వస్తాయి. ఎందుకంటే దాదాపుగా పదివేల రూపాయలు వస్తాయి. దీనికి నేను వాల్యుబుల్ ఒక ఎనభై రూపాయలు ఈచ్ పర్సన్ పెట్టినా కానీ దాదాపుగా వంద మంది జాయినింగ్ అవుతారు. మెంబర్షిప్ పెడితే అంతమంది అవుతారు, మీ అందరికి తెలుసు. ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మెంబర్షిప్ పెట్టినా పెట్టకపోయినా ఇప్పటి వరకు మనం RK army fitness club పెట్టలేదు. జస్ట్ ఓన్లీ వన్ రూపీ, అది కేవలం కేవలం ఒక డెవలప్మెంట్ కోసమే, అంతే, అంతకు మించింది ఏం లేదు. ఖచ్చితంగా మీరందరూ ఫాలో కండి, ఒక లైక్ కొట్టండి, దాని తర్వాత సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఒక పది మందికి షేర్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో మీ స్టేటస్ పెట్టుకొని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Thank you very much, love you అందరికీ and all the best and జై జవాన్ జై కిసాన్.